ఇక్కడ పెద్దమ్మ ఉన్నారు. ఒకసారి అమ్మ, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు? ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారు?
30 ఏళ్ళ దగ్గర అవుతుంది వచ్చి.
ఉమ్, ఉమ్,
ఏం చేయాలి, మాకు ఎవరు చేసినా ఒక్క కొడుకున్నోడు చేస్తాడు.
ఉమ్,
ఏ బాకీ సాకీ చేసి ఇల్లు కట్టిండు. కానీ అన్ని ఆడపిల్లలే ఉండే, నలుగురు ఆడపిల్లలే ఉండే.
ఉమ్, ఉమ్,
ఇక మా బతికి ఏం కావాలి చెప్పు, మమ్మల్ని పెట్టేటోళ్ళే లేరు.
ఉమ్, ఉమ్. ఏం చేస్తాడు మీ కొడుకు?
ఉండాలి, ఆడు బట్టలు కుడతాడు.
పని ఏం చేస్తాడమ్మా? ఆ కష్టం మీద ఇల్లు కట్టాడు.
అదే కష్టం మీద ఇల్లు కట్టుకున్నాం.
ఉమ్. మరి ఏంది ఇప్పుడు అధికారులు వచ్చారు, త్వరలో ఇక్కడ ఇల్లులు కూల్చే అవకాశం ఉండదని కూడా చెప్తున్నారు. మీ వాళ్ళు ఇంకా తిరుగుతున్నారు లెటర్స్ పట్టుకుని.
మళ్ళీ ఏం చేయాలి, మాకు ఇంట్లో ఇల్లు లేవు. ఇంకొక గుడిసెనే పట్టుకొని ఉన్నాం. మా పిల్లలకి ఏం కావాలా, పిల్లల చదువులు ఏం కావాలి, ఆడొక్కడ కష్టం చేయాలి, ఏదో కారం రొట్టె తింటాము.
ఉమ్,
ఇక పిల్లలకి బతికిపిస్తున్నాం, చదువు నేర్పిస్తున్నాం.
ఉమ్,
ఇది చిన్నది పోతుందంటే ఏం అడక తినాలా, ఏం చేయాలి,
ఉన్న ఇల్లు పోతే ఎట్లా?
ఉమ్,
రోడ్డు మీద పడిపోద్దు ఉండదు మాది.
ఉమ్.
చెప్పు.
Okay, right. చెప్పండి, మీరు చెప్పండి.
ఇంకేం లేదు, ఇంక చెప్పేది ఏంది, 10 ఏళ్ళ నుంచి దోమలకు ఈగలకు అన్నిటికీ తట్టుకొని ఉంటున్నాం.
ఉమ్, ఉమ్.
అవి అప్పుడున్నప్పుడు ఎవరు రాలేరా, ఎవరు రాలేరు కూడా, ఎవరు చూడలేరు కూడా.
అప్పుడు ఎవరు రెస్పాండ్ కాలే చెప్పిన? ఉమ్, ఉమ్,
ఏంటి ఇన్ని దోమలు, ఇన్ని దోమలు ఏంటి, కరిచి కరిచి డెంగ్యూ జ్వరాలు కూడా వచ్చినాయి, అట్లా కూడా ఉన్నాం.
ఉమ్,
మరి ఇప్పుడు పోతుందంటే ఎంత బాధాకరణం ఒకసారి ఆలోచించండి మీరు, అంతేనా లేదా?
ఉమ్. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము కూడా 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
ఏంది ఈ స్థలం కొనుక్కున్నదా లేకపోతే కొనుక్కున్నదా?
కొనుక్కున్నాం కానీ ఏమి ఆక్రమం మాకు ఎవరు ఇవ్వలేరు స్థలం, అంతే.
ఓకే.
కొనుక్కొని రూపాయి రూపాయి గూడబెట్టి మేస్త్రి పని అంటే ఒకసారి ఆలోచించండి సార్, ఎంత కష్టపడితే ఎంత కూడబెడితే అది కట్టుకున్నాము అతి కష్టం మీద.
ఉమ్, ఉమ్, ఓకే.
మళ్ళీ ఇప్పుడు పోతుందంటే ఎంత బాధాకరం.
అంటే డబల్ బెడ్రూమ్స్ ఇస్తాను అంటున్నారు, ఆల్రెడీ కొంతమందికి ఇస్తున్నారు కూడా.
ఇస్తున్నారు కానీ మాకొద్దు, మాకొద్దు, ఉన్నదే చాలు, మేము కష్టపడ్డదే చాలు మాకు, అంతేనా లేదా?
ఉన్నదే సార్.
ఎక్కడనో పోయి బతకాలంటే ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఉండి ఎక్కడనో పోయి ఉండాలంటే ఉండగలుగుతామా? ఉండలేం కదా.
అవును.
పిల్లల చదువు ఎట్లా, మళ్ళీ మాది ఎట్లా, అంతే.
ఉమ్.
అందు గురించి వద్దు, మాది మాకే ఉండాలి.
మీ మీ మగాళ్ళు ఇంకా మొత్తం తిరుగుతున్నారంట కదా, దీని గురించి ఫైట్ చేస్తున్నారు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఎన్ని రోజుల నుంచి ఇది చెప్పినప్పటి నుండి తిరుగుతూనే ఉన్నారు, ఇది చెప్పినప్పటి నుండి తిరుగుతూనే ఉన్నారు. పెద్ద ఆయన చనిపోయే తెలుసా,
ఒక పెద్ద ఆయన ఎందుకు చనిపోయారు?
చెప్తుండే ఇల్లు పోతుందంటే ఇదే ఇగో నెక్స్ట్ ఇల్లే ఈ గల్లీలో మళ్ళా చనిపోయిండు.
ఉమ్.
అయ్యో ఎట్లా ఎట్లా మళ్ళా ఇది పోతుంది అనగానే చనిపోయిండు మళ్ళా.
అయ్యో ఎట్లరా
ఏం పేరు అమ్మా ఆయనది? ఏం పేరు?
నక్క నరసింహులు.
ఎన్ని రోజులు అవుతుంది ఆయన చనిపోయి?
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది?
నెల అయింది, నెల వెళ్ళింది, నెల అయింది అంతే. అప్పటి నుండి తెలియంగానే ఆయనకు తెలిసింది. ఇట్లా మాట్లాడుకుంటున్నాం మేము బస్తీ వాసులం అందరము. ఆయనకి ఇక్కడ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. ఇక
ఉన్నారమ్మా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు?
పనులకి వెళ్తాం సార్ మేము, ఏడుంటాం, ఇండ్లలో ఉండం కదా, అందరం పనులు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు వాళ్ళు వస్తారంటే మేము ఇండ్లలో ఉన్నాం, ఆడవాళ్ళం అందరం పోకుండా పిల్లలు జల్లలు అందరం ఇంట్లోనే ఉన్నాం మేము. పని వస్తారని ఎప్పుడు వస్తారో అని తెలియక పనులు మానేసుకొని ఇంట్లో ఉన్నాము.
అధికారులు వస్తారంటేనా?
ఇప్పుడు మా పొట్ట ఎట్లా వెళ్ళాలి, వాళ్ళు వచ్చి ఎప్పుడు ఏం చేస్తారా అనే టెన్షన్ తోనే వస్తున్నాం మేము ఇక్కడ.
సార్ ఇది పద్మానగర్ బస్తీ, రామదేవ్గూడలో పద్మానగర్ బస్తీ. ఈ రోజు వర్షం లేదు, ఏం లేదు, 7 గేట్లు నిప్పారు చూడండి. ఎవరికి ప్రమాదం ఉంది ఏం చూడండి, మీరే లైవ్ చూడండి. 7 గేట్లు ఫుల్ 6 అడుగుల 7 అడుగుల పైన ఎత్తారు ఆ నీళ్లు. గింత కూడా మాకు ప్రమాదం లేకుండా ఎంత సాఫీగా నీరు పోతుందో చూడండి.
ఓకే, మొత్తం ఎన్ని గేట్లు ఉన్నాయి అసలు?
14 గేట్లు సార్.
మిగతా 7 గేట్లు ఎత్తినా ఎటువంటి ప్రమాదం ఉండదు?
ఎలాంటి ప్రమాదం ఉండదండి మాకు, ఎలాంటి ప్రమాదం ఉండదు. రేవంత్ అన్న నువ్వు నల్లమల్ల బిడ్డవు అని చెప్పుకున్నావు, నేను కూడా నల్లమల్ల బిడ్డను. పాలన చేసి మంచి పరిపాలన చేసి మంచి పేరు తెచ్చుకో. ఈ గల్లీలో మొత్తం మహబూబ్ నగర్ కష్టపడ్డ వాళ్ళే ఉన్నారు, ఉమ్మడి మెదక్ జిల్లా వాళ్ళు, పాలమూరు బిడ్డలే ఉన్నారు, నల్లమల్ల బిడ్డలే ఉన్నారు. నువ్వు అన్నావు కదా నేను నల్లమల్ల బిడ్డనని, మేము కూడా నల్లమల్ల బిడ్డలమే. కష్టపడి ఇంత ఎత్తుకెత్తుకొచ్చాం. హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండాలని కష్టపెట్టకు. అందరూ చాలా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. నువ్వు మంచి పరిపాలన చేసి బీద వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళని ఉన్నత స్థితిలో చూడు. నువ్వు మూసీనదియా చెయ్యి, డెవలప్ చేయి, రిటర్నింగ్ వాళ్ళు కట్టుకో.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు కట్టుకుంటే ప్రాబ్లం లేదు.
వాళ్ళు కట్టుకో, రోడ్ వేసుకో, పార్కులు చేసుకో, హాస్పిటల్స్ కట్టుకో, హోటల్స్ కట్టుకో, షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకో. అందులో నువ్వేం కడతావో కట్టు, కానీ థేమ్స్ నది అన్నావు, థేమ్స్ నదిలో ఈరోజు పేపర్కి చూసాను, ఒక్క ఇల్లు కూడా ఎవరికి ఇలాంటి ఇబ్బంది లేకుండా థేమ్స్ నది డెవలప్ చేశారు.
మిల్లులు మాత్రం వదిలేయాలి.
అలా చేయండి.
ఓకే.
కష్టపడి రూపాయి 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 కూడా పెట్టుకొని ఈ స్థితికి వచ్చిన మేము. ఈ రోజు వచ్చి నేను మార్కింగ్లు పెట్టి ఇవి కూడా కొడతా, అవి చేస్తా, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా. డబుల్ బెడ్రూమ్లో మేము ఉండగలమా సార్? మేమే రెంట్లకు ఇచ్చుకొని బతుకుతున్నాము, మేమే డబుల్ బెడ్రూమ్లు ఉంటామా సార్?
నమస్కారం సార్, మీ మీడియా వాళ్ళకి అందరికి నమస్కారము, అందరికీ మీ ఛానల్ వాళ్ళకి అందరికీ నమస్కారం సార్. మేము 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్. మేము మాకు ఎవరు ఏం ఇక్కడ అడగలేదు, చేయలేదు. ఇప్పుడు వచ్చి మన రేవంత్ రెడ్డి సార్ మీరు వెళ్ళిపోండి, మీకు అది ఇస్తా ఇది ఇస్తా అంటే మాకేమొద్దు, మా ఇల్లు మాకే కావాలి. మేము రూపాయి రూపాయి జమ చేసుకొని కట్టుకున్నాం, మా ఇల్లు మాకే కావాలి, మేము ఇక్కడనే ఉంటాం సార్. మాకు మీరు గండిపేట మొత్తం ఎత్తినా, మీరు ఆ హిమాయత్ సాగర్ అక్కడ మీరు అక్కడ మొత్తం గేట్లు ఎత్తినా మాకు ఒక్క చుక్క నీళ్ళు రావు సార్. అక్కడ
ఒకవేళ భారీ వర్షాలు వస్తే
రావు సార్ మాకు. మీరు ఎన్ని మొత్తం గండిపేట మొత్తము కాలువ మొత్తం కంట కట్ట ఉంటుంది, ఆ కట్ట మొత్తం తెంపేయమనండి. ఆ కట్ట మొత్తం తెంపేసినా కానీ మాకు అందులోకెళ్ళి వెళ్ళిపోతాయి. మాకు ఇక్కడ ఒక చుక్క నీళ్ళు రావు సార్. మేము నడిగడ్డను మేము ఉన్నాము. మా ఇల్లు మాకే కావాలి సార్. మీరు దయచేసి మా మీనా ఏమి మీరు చేయకండి సార్. మీరు దయచేసి మా ఇల్లు మాకే కావాలి. మీ మీ ప్రభుత్వానికి, మీ ఈడియా వాళ్ళకి అందరికీ మీకు 10,000 శరణార్థి సార్. మేము ఇన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళం సార్. మరి
ఎప్పుడైనా ఈ ప్రమాదానికి గురైన ఘటనలు ఏమైనా ఉన్నాయా ఎప్పుడైనా ఈ 30 సంవత్సరాల నుంచి?
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదు సార్, లేదు సార్.
అంటే ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు?
నువ్వు ఎంత వర్షాలు వచ్చినా, కుంభ వర్షాలు వచ్చినా కానీ ఇప్పటికైనా సార్ మన ఇప్పుడు మన అక్కడ మన గండిపేట మొత్తం గేట్లు వదిలినా కానీ మాకు ఒక్కొక్క చుక్క నీళ్ళు ఇక్కడ రావు సార్.
కానీ ఇప్పుడు ఈ రోజు ఒక 7 గేట్ల వరకు కూడా ఎత్తారు. మరి అక్కడ గుడి మునిగిపోయినట్టు కనిపిస్తుందండి నాకు.
లేదు సార్, లేదు సార్. అక్కడ గుడి మునిగిపోయినా, గుడి మునిగిపోతే మునిగిపోవచ్చు. అక్కడ కొంచెం గేట్లు వెళ్తే అది లోపలికి అక్కడ మేము ఎత్తున్నాం.
మీరు ఎత్తులోనే ఉన్నారు.
అక్కడ లాస్ట్కు ఉంది గుడి కాబట్టి అది మునిగిపోతే మునిగిపో ఉండొచ్చు. కానీ మేము ఈ నడిగడ్డ మీద ఉన్నాం కదా సార్, మాకు నడిగడ్డ మీద ఉన్నాము, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. మా ఇల్లు మాకే కావాలి. దయచేసి మీ అందరికీ 10,000 శరణార్థి సార్. మా దగ్గర మీరు
అలాగే అన్న, ఇప్పుడు ఒకవేళ మరి వాటర్ ఫ్లో ఎక్కువ అయ్యి వర్షాలు ఎక్కువ వస్తే అప్పుడు మరి ప్రమాదం కదా.
లేదు సార్, మాకు ఎప్పుడు కాలేదు సార్. 30 ఏళ్ళ నుంచి మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మాకు మంచిగా ఉన్నాం సార్. మేము ఇక్కడే ఉంటాం సార్. మేము ఎక్కడికి వెళ్ళము. మాకు ఏం వద్దు, మాకు డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏది వద్దు సార్. మేము ఇక్కడనే ఉంటాం సార్. మాకు దయచేసి మమ్మల్ని ఏమనకండి సార్. మమ్మల్ని మేము ఇక్కడనే ఉంటాం. మాకు
అంటే మరి తెలంగాణ అభివృద్ధి చేస్తానంటున్నాడు ఆయన ఈ మూసీ నదితో.
లే చేసుకొని వాళ్ళు అభివృద్ధి చేసుకొని సార్, మాకు అభ్యంతరం లేదు. మీరు కాలువ సాఫ్ చేసుకొని కానీ మా ఇంట్లో మాకే కావాలి, మేము ఇక్కడనే ఉంటాం సార్. మా ఇల్లు మాకే కావాలి, మేము ఇక్కడనే ఉంటాం.
ఓకే, రైట్.
మాకు ఏం వద్దు సార్.
ఏం పని చేస్తారైనా మీరు?
నేను అడ్డ మీద కూలి పని చేసుకుంటా సార్. దొరికితే దొరుకుతుంది, దొరకపోతే మళ్ళీ మధ్యాహ్నం కల్లా తిరిగి ఇంటికి వస్తా సార్. కూలి ఇది సొంతమే సార్, ఇది నాకు సొంతమే సార్.
సొంత ఇల్లు ఏడా? ఎప్పుడు కట్టుకున్నారు?
మేము కట్టుకొని కూడా చాలా రోజులు అయింది సార్. ఇక్కడనే ఉంటున్నాము, ఇక్కడనే నివాసము మేము ఉన్నాం సార్. మా అమ్మ కూడా ఇక్కడనే ఉన్నది. చాలా రోజులు అయింది. దాదాపుగా 30 ఏళ్ళు, 28 ఏళ్ళు, 30 ఏళ్ళు అయిపోతుంది ఇక్కడనే ఉన్నాం సార్.
ఇక్కడనైనా సొంతం వేరే వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారా?
లేదు సార్, మనది చార్మినార్ దగ్గర మనది కమ్మదానం సార్. నేను 85లో వచ్చిన సార్ హైదరాబాద్. 85లో వచ్చి ఇదే కూలి పని చేసుకుంటే ఇక్కడనే బతుకుతున్నాను నేను. ఇక్కడనే ఉన్నా సార్ నేను. 85లో వచ్చినా నేను హైదరాబాదు నా చార్మినార్ దగ్గర ఇప్పుడు కమ్మదానం మాది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కోసుకోవడం వల్ల అవన్నీ తెలుసు నాకు. ఎందుకు తెలియదు, దగ్గర దగ్గరనే కదా సార్.